అండి, నేను మీ శివాని. ఇవాళ మన పల్నాడు జిల్లాలో చిరుమావిల్ల అనే గ్రామానికి వచ్చామండి. రాజారత్నం అన్న చేను ఫీల్డ్ చూద్దామని. సో అన్నాయి లాస్ట్ ఇయర్ ధీరా 2727 తీసుకున్న విత్తనాలు. సో ఈ సంవత్సరం క్రాప్ చూడొచ్చు మనం, చాలా బాగుంది. చాలా అసలు తాలుగాయ శాతం అనేది 0% ఉందండి. కాయ జంపు కానీ, కాయ క్వాలిటీ కానీ, ఎరుపుదనం కానీ, సో మంచి క్వాలిటీ ఉందండి. సో అన్నయ్య వచ్చేసి 2 ఎకరాలు సాగు చేశారు. సో ఎకరానికి వచ్చేసి చాలా దిగుబడి ఉంది. ఒకసారి అన్నయ్యతో మాట్లాడదాం, అన్నయ్య యొక్క అనుభవాలు తెలుసుకుందాము. వచ్చే నెక్స్ట్ ఇయర్ రైతులకు ఉపయోగపడుతుంది యొక్క విత్తనం గురించి, ఎంతవరకు నల్లిని, అలానే తామర పురుగుని, అలానే తెల్లదోమని ఎలా రెసిస్టెన్స్ పవర్ ఉంది మన విత్తనానికి తెలుసుకుందామండి. సో చెప్పండి అన్న, ఏ ఊరన్న మీది?
మాది చిరుమావల్ల.
చిరుమావిల గ్రామం.
మా పేరు రాజారత్నం.
ఓకే.
ఈ విత్తనం గురించి వీడియోలో చూశాను నేను. ఈ విత్తనం వేస్తే బాగుందని అనుకుంటున్నారు. ఈ మధ్యలో అందరికీ ఈ విత్తనం గురించి తెలియదు. తెలియకపోయినా కానీ ఒకసారి వేసి చూద్దాం అనే మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ చెబితే, అరే కొత్త విత్తనం కాదురా ఇది, ఏం పండిద్ది ఏమో, ఇది కాదురా జనం తీసుకునే తీసుకో, 206 కానీ ఇవన్నీ తీసుకోమన్నారు.
కొత్త ధైర్యం తీసుకొని 2 ఎకరాలు వేశారు.
సరే కొత్త విత్తనం ఒకసారి వేద్దాం చూద్దాం అని చెప్పి నేను విత్తనం తీసుకున్నాను. కమలాన్న వీడియో చూసి విత్తనం తీసుకున్నందుకు నాకు చాలా తృప్తిగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
విత్తనం మాత్రం బాగా కాసింది. అంత పెట్టుబడి కానీ అంత మందులు కొట్టడం కానీ ఏం లేదు, నార్మల్గా కొట్టుకొని పోవచ్చు మందులన్నీ.
చూసుకోవచ్చండి మనం. కాయ అసలు చూడొచ్చండి. అసలు కాయ అంత జంపు కానీ క్వాలిటీ కానీ, మనకి పచ్చికాయ చూడండి, గుత్తులు గుత్తులు. అసలు చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయండి. గనుపులు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి.
కాయ కూడా బాగా సైజు ఉంది, కలర్ కూడా ఎక్సలెంట్ కలర్,
కాయ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు మనం, క్వాలిటీ చూసుకోవచ్చు.
సూపర్ కలర్ అండి. కలర్ కూడా
అసలు ఒక చెట్టుకి చాలా ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాసింది. అసలు ఈ తూబాడు, ఈ చిరుమావిల్ల, ఈ గిరిజవోలు, ఈ ఏరియాలో మొత్తం నాదెండ్ల మండలంలో నల్లి తామరపురుగు అటాక్ బాగా ఎక్కువగా ఉంది. అయినా కానీ దాన్ని తట్టుకొని కాసిందంటే విత్తనం యొక్క పవర్, దాని యొక్క దమ్ముంది. అలానే అన్న యొక్క మెయింటెనెన్స్ కూడా ఉంది. రెండు ఉంటేనే ఎవరైనా రైతు బాగుపడగలరు. ఏది ఒక్కటి ఫెయిల్ అయినా కానీ ఎంత మనం మిరదాటు చేసినా రైతు సక్సెస్ అవ్వలేడు. సో అందుకని మనం విత్తనాన్ని ఎంచుకునేటప్పుడే మంచి రకాన్ని, ఒక టాలరెన్స్ ఉన్న రకాన్ని తేజ రకంలో ఎంచుకొని సో ఒక సరిగా మెయింటైన్ చేసుకుంటే మనం ఎక్కువ దిగుబడి తీయొచ్చు. సో ఎన్ని క్వింటాలు అవుతుంది అన్న ఎకరానికి సుమారుగా?
ఎకరానికి వచ్చి నాకు అనుభవం ఉన్నంత ప్రకారం అయితే 30 చిల్లర కాసుకొని.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు తోటేస్తున్నారు మీరు?
నేను 15 సంవత్సరాలు పట్టేస్తాను.
15 సంవత్సరాలు. అంటే ఇలాంటి క్వాలిటీ, ఇలా దిగుబడి వచ్చే విత్తనం ఎప్పుడైనా చూసారు ఈ 15 సంవత్సరాల్లో?
నేను ఇంత మటుకి 15 సంవత్సరాలు ఇంత కాపు, ఇంత చిక్కని కాపు చూడలేను.
చూడలేదు. అంటే 15 సంవత్సరాల నుంచి అన్నయ్య మిరదోట సాగు చేస్తున్నా కానీ ఇంతవాటికి ఇంత క్వాలిటీ లేదు. ఈ సంవత్సరం అన్నయ్య యొక్క దిగుబడి బాగుందని చెప్తున్నారు అన్నయ్య.
అది సూపర్ అండి.
సూపర్. మీ ఏరియాలో రైతులందరూ చూస్తాను తోటని
ఈ విత్తనం చూసి ఏ విత్తనం తెచ్చబ్బా, ఏ విత్తనం తెప్పించబ్బా అంటున్నారు.
ఓకే.
ధీరా 2727 అండి, సూపర్గా ఉంది విత్తనం. ముందు నాడు మాకు కూడా ఇప్పించమంటున్నారు విత్తనాలు.
విత్తనాలు ఇప్పుడు ముందు ఇప్పటి నుంచే ఫిబ్రవరి నెల అండి ఇది, ఇంకా మిరగాయలు కూడా అయిపోలేదు.
ఇప్పటి నుంచి ముందు నాడు మాకు కూడా ఇప్పించమంటున్నారు. అదండి సూపర్ విత్తనం ధీరా.
తీరా సుమారుగా ఈ ఏరియాలో ఎట్లా ఉందండి అసలు?
ఈ ఏరియాలో.